సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మహిళలకు మహిళలకు మూడు వందల నాలుగు కోట్లు వడ్డీ లేని రుణాలు, మహిళలకు సంబంధించి వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల స్వయం సహాయక సంఘాలకు లబ్ధి కలగబోతుంది. నేడు రాష్ట్ర వ్యాప్తంగా చెక్కులు పంపిణీ అయితే ఉండబోతూ ఉందన్నమాట. రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకం కింద మూడు వందల నాలుగు కోట్లను విడుదల చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. దీని ద్వారా మూడు లక్షల యాభై ఏడు వేల మంది ఎస్హెచ్జీలకు లబ్ధి పొందనున్నారు. సంబంధిత చెక్కులను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పంపిణీ చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయితే ఆదేశించారు. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని క్రమం తప్పకుండా చెల్లించే మహిళా సంఘాలకు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ఇప్పటి వరకు గ్రామీణ మహిళా సంఘాలకు వన్ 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 ఎయిట్ కోట్లు, పట్టణ సంఘాలకు మూడు వందల కోట్లు వడ్డీ లేని రుణాలు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కింద తాజాగా మూడు వందల నాలుగు కోట్లను విడుదల చేశారు. ఈ మేరకు భట్టి విక్రమార్క, సీతక్కలు, సో మిగిలిన వారు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా వడ్డీ లేని రుణాల చెక్కుల పంపిణీ అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో ఒకేసారి ఘనంగా నిర్వహించాలని భావించారు. సో వడ్డీ లేని రుణాలు అయితే ఇప్పుడు మొత్తం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.